Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఈ లక్ష్మీదేవి కథ రేపు శుక్రవారం కదండి, రేపటి లోపల వింటే నిజంగా మీకు అమ్మవారి లక్ష్మీ కటాక్షం అనేది దక్కుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కథను విందామా? భూలోకంలో వైకుంఠమైన తిరుమల క్షేత్రంలో వెలిసిన శ్రీనివాసుని హృదయంలో నివసిస్తూ ఆ స్వామికి అత్యంత ప్రియురాలై అలరాలుతూ పద్మాసనం వేసి చూసిన సుకుమారమైన చేతులతో పద్మాలను అలంకారంగా ధరిస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తున్న శ్రీ మహాలక్ష్మి మహాలక్ష్మీదేవికి నమస్కారాలు చేసుకుందాం. సంపూర్ణ విశ్వంలో సకల శుభాలను అనుగ్రహించేది, సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించేది, సర్వభక్తుల కోరికలను తీర్చే అమృతమూర్తి శ్రీ మన్నారాయణమూర్తి వారి ప్రియసఖి అయిన శ్రీ మహాలక్ష్మి. ఆ తల్లి ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు నిలవై ఉంటాయి, దేనికి కొరత అనేది ఉండదు. ఆ జగన్మాతను ఆ జగన్మాతను ఆరాధించే వారికి ఆ తల్లి సర్వ సౌభాగ్యాలను, సర్వ ఐశ్వర్యాలను, అద్భుతమైన తేజస్సును ప్రసాదిస్తుంది. ఆ తల్లిని త్రికరణ శుద్ధితో కొలిచేవారి జీవితమంతా ఏ లోటు లేకుండా సుప్రదంగా జరుగుతుంది. బ్రహ్మదేవుని మానసపుత్రుల్లో భృగుమహర్షి మొదటివారు. ఆయన భార్య పేరు ఖ్యాతి. సకల విద్యా పాంగ్ పారంగతుడై భృగుమహర్షి ఒకసారి ఆది పరాశక్తి అనుగ్రహానికై తపస్సు చేశాడు. ఎంతో కఠోరంగా తపస్సు చేస్తున్న భృగు మహర్షి దృఢ సంకల్పానికి మెచ్చి ఆ తల్లి ప్రత్యక్షమైంది. అప్పుడు ఆ మహర్షి ఆదిశక్తి అయిన ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతించాడు. అందుకు జగన్మాత ఎంతగానో సంతోషించి, నాయనా ఏదైనా వరం కోరుకో అని ఆ మహర్షిని అనుగ్రహించింది. మహర్షి ఎంతో సంతోషపడి ఆ తల్లితో ఇలా చెప్తాడు. తల్లి జగన్మాత, నీవు ముల్లోకాలను ఏలే శక్తి స్వరూపినివి. నీ అనుగ్రహం వలన సమస్త కోటి సుఖంగా జీవించగలుగుతున్నారు. మహాశక్తి స్వరూపమైన నీ అంశతోనే పార్వతి, సరస్వతి, గాయత్రి అవతరించారు. నీలోని శక్తి స్వరూపమే పార్వతిగా, మహాశివుని అర్ధాంగిగా వెలుగొందుతుంది. ఇక సర్వ విద్యలకు అధిదేవత బ్రహ్మదేవుని ప్రియసఖిగా భావిస్తుంది. నీలో సరస్వతి రూపమే కాదు తల్లి, ఇక మూడవైన వైభవ కళ అగు శ్రీ మహాలక్ష్మి స్వరూపాన్ని నాకు కుమార్తెగా అనుగ్రహించు తల్లి అని అర్థిస్తాడు. జగజ్జనని ఆ మహర్షిని అనుగ్రహించి ఆ విధంగానే జరుగుతుంది అని ఆశీర్వదిస్తుంది. భృగు మహర్షి ఎంతో ఆనందపడి జగన్మాతకు ఎన్నో విధాలుగా నమస్కారం చేసుకుంటాడు. అంతటా ఆ తల్లి అంతరార్థమైంది. ఆ మహర్షికి వరమిచ్చినట్లుగా తన ఎందలి ఐశ్వర్య కళతో శ్రీ మహాలక్ష్మిగా అవతరించింది. కమలముల వంటి కన్నులు, మన్మధుని విల్లు వంటి కనుబొమ్మలు, మోదుగా చిగుళ్ళు వలె ఎర్రనైన పెదవులు, అందమైన చెక్కిళ్లతో దివ్యంగా ప్రకాశిస్తూ శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. ఓ జగన్న జగజ్జనని జగన్మాత శ్రీ లక్ష్మీదేవి, నీకు నమస్కారాలు. ఒకసారి నారాయణుడు ఘోర తపస్సు ఆచరించాడు. ఆ తపస్సుకు భంగపరచడానికి ఇంద్రుడు అప్సరసలను పంపిస్తారు. వారు ఎన్నో రకాలుగా అభినయిస్తూ ఎంతో అందమైన భంగిమలతో నాట్యం చేస్తూ నారాయణుని మీద తపస్సు భంగం చేయడానికి ప్రయత్నిస్తారు. నారాయణుడు ఏమాత్రం చెల్లించక తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. దివ్యమైన ఆ విశ్వరూప దర్శనం తేజస్సుకు తట్టుకోలేక అప్సరసలు దేవలోకానికి పారిపోతారు. శ్రీమన్నారాయణుడు అప్సరసలకు విశ్వరూపంతో దర్శనమిచ్చాడని తెలుసుకున్న శ్రీ మహాలక్ష్మికి ఆ స్వామి భర్తగా పొందాలని తలచింది. ఆ స్వామిని ఆరాధిస్తూ కఠోర దీక్షతో తపస్సు ప్రారంభించింది. ఆ జగన్మాత తపస్సు ప్రభావంతో ముల్లోకాలు కంపించాయి. అప్పుడు నారాయణుడు ప్రత్యక్షమై మహాలక్ష్మిని వివాహమాడటానికి అంగీకరించాడు. భృగువు ఓ లక్ష్మీనారాయణుల వివాహం ఎంతో వైభగా వైభవంగా జరిపిస్తాడు. స్వర్గలోకపు అధిపతి అయి ఇంద్రుడు ఒకసారి అధికంగా సురాపాసం సేవించి వెళుతుండగా దూర్వాస మహర్షి కనపడి పారిజాత పుష్పాన్ని ఇంద్రునికి బహుకరిస్తారు. సురపాన సురాపాన ప్రభావం ఉన్న దేవేంద్రుడు ఆ పారిజాత పుష్పాన్ని ఐరావతంపై ఉంచుతాడు. అక్కడితో ఆ పుష్ప దివ్య ప్రభావం చేత ఐరావతం ఎంతో దివ్యంగా నాట్యం చేస్తూ స్వర్గాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఇది తెలుసుకున్న దూర్వాసుడు మహేంద్రుడు తనను అవమానించాడని తలచి అతడు సర్వ సంపదలు కోల్పోతాడని శపిస్తాడు. ఆ మహర్షి శాపంతో దేవేంద్రుడు సర్వ సౌభాగ్యాలను కోల్పోతాడు. ఇంద్రలోకం కళాహీనమైపోయింది. అప్పుడు మహాలక్ష్మీదేవి దేవలోకం విడిచిపెట్టి సముద్ర గర్భంలో దాక్కుంది. సర్వం పోగొట్టుకున్న మహేంద్రుడు తాను చేసిన తప్పులు తెలుసుకొని ఎంతో చింతిస్తూ నారాయణుల వారిని వద్దకు వస్తారు. శ్రీమన్నారాయణుల వారిని ఇంద్రుడు ఈ విధంగా ప్రార్థించాడు. స్వామి కరుణామయ జగన్నాథ జగద్రక్షక, నీకివే నమస్కారాలు. ఇంద్రలోకపు భోగభాగ్యాలను అనుభవిస్తూ అప్సరస నాట్యంతో సుపారంగా ఒళ్ళు మరచి దూర్వాస మహర్షి ఆగ్రహానికి లోనయ్యాను. ఆ మహర్షి శాపంతో సర్వ సౌభాగ్యాలకు కోల్పోయాను. ఇంద్రలోకం కళాహీనమై పోయింది. దయచేసి నన్ను అనుగ్రహించి తిరిగి పూర్వ వైభవం వచ్చేలా అనుగ్రహించు స్వామి. నాకు నీవే దిక్కు అని వేడుకొన్నాడు. అప్పుడు దయాసాగరుడైన నారాయణుల వారు మహేంద్రుని దీనస్థితి గ్రహించి అతడితో ఇలా అంటాడు. ఓ ఇంద్ర, నీవు చింతించవద్దు. శ్రీ మహాలక్ష్మి ప్రస్తుతం సముద్ర గర్భంలో ఉన్నది. కొంతకాలం తర్వాత దేవదానవులు సముద్ర మదనం ఆమె నా చెంతకు రావాలి. అప్పుడు నా నీ పూర్వవైభవం తప్పక నీకు చేరుతుంది అని వరమిస్తాడు. దేవేంద్రుడు నారాయణుల వారి మాట నమస్కరించి సెలవు తీసుకుని ఇంద్రలోకానికి వెళ్ళిపోతాడు. కొంతకాలానికి దేవదానవులు అమృతం కోసమై సముద్రాన్ని చిలకడానికి సంకల్పించారు. వారందరూ కలిసి నారాయణుల వారి వద్దకు వచ్చి సముద్ర మదనంలో తనకు సహకరించవలసిందిగా అర్థిస్తారు.
శ్రీమన్నారాయణుల వారు వారితో సర్పరాజైన వాసుకికి తోడుగా చేసుకొని మందర పర్వతంతో సముద్రాన్ని చిలకమని చెప్పారు. దేవదానవులు ఆ విధంగానే చేసి సముద్ర మథనాన్ని ప్రారంభిస్తారు. అప్పుడు సముద్రం నుండి దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ కామధేనువు ఉద్భవించింది. కామధేనువు వశిష్ఠ మహర్షుల వారు స్వీకరిస్తారు. అటు తరువాత సముద్రం నుండి దివ్యమైన దివ్యాశయం అవతరించింది. దానిని బలిచక్రవర్తి తీసుకుంటాడు. దేవదానవులిద్దరూ ఇంకా తీవ్రంగా సముద్రాన్ని మదించగా అందు నుండి ఐరావతం, కల్పవృక్షం, పారిజాతం ఉద్భవిస్తాయి. వాటిని మహేంద్రులు తీసుకుంటారు. అటు తరువాత ఒక్కసారి వాతావరణం చల్లగా మారిపోయింది. సుగంధ పరిమళాలతో గాలి చల్లగా వీస్తుంది. దేవకన్యలందరూ అద్భుతంగా అద్భుతంగా గానం చేస్తారు. ఆ శుభ సమయంలో సముద్ర గర్భం నుండి దివ్య తేజస్సు వెలిగిపోతూ శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. ఆమె సౌందర్యాన్ని దేవదానవులందరూ ఆశ్చర్యపోయి ఎవరి మాట నోట మాట రాలేదు. అప్పుడు క్షీర సముద్రరాజు తనయ శ్రీ మహాలక్ష్మి సమీపించి స్వామివారి మెడలో పూలమాల వేస్తుంది. శ్రీమన్నారాయణుల వారు శ్రీ మహాలక్ష్మిని అర్ధాంగిగా స్వీకరిస్తారు. బ్రహ్మాది దేవతలు అందరూ సంతోషంగా ఆకాశం నుండి పూలవర్షం కురిపిస్తారు. శ్రీ లక్ష్మీనారాయణులను దర్శించిన వారందరికీ భాగ్యం ఏమని చెప్పుదురు చెప్పండి? సర్వజీవుల హృదయాంతరం అంతర్యామి స్వరూపంగా ఉంటూ సర్వజీవుల శుభమును సుఖమును చూసే నారాయణుడు సర్వజీవకోటికి ఆప్యాయంగా అనురాగంతో అనుగ్రహించే జగన్మాత శ్రీ మహాలక్ష్మి దర్శన భాగ్యంతో అందరూ పులకించిపోయారు. పూర్వకాలంలో అవంతి నగరంలో ధర్మయ్య, శ్యామల అనే దంపతులుండేవారు. ధర్మయ్య వడ్రంగ పనిచేస్తూ జీవితం గడిపేవారు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. ఒక సంవత్సరం కరువు కాటకాలకు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవకుండా చాలా కష్టపడ్డారు. ఆ తరువాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోయింది. ప్రజలందరూ తిండి గింజలు దొరకక నానా ఇబ్బందులు పడ్డారు. ధర్మయ్య పరిస్థితి మరీ దారుణంగా ఉంది. తినడానికి రెండు పూటల భోజనం కూడా సరిగా దొరక్క మరమరాలు తింటూ కాలం గడుపుతున్నారు. కానీ ఆ దంపతులిద్దరూ ఇంత కష్టకాలంలో కూడా భగవంతుణ్ణి అస్సలు మరువలేదు. వారింట్లో తరతరాల నుంచి వస్తున్న శ్రీ లక్ష్మీనారాయణల విగ్రహం ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని రోజు భక్తి శ్రద్ధలతో పూజించేవారు. రోజు ఏదో ఒక పదార్థం తప్పక నైవేద్యం పెట్టేవారు. అయితే రెండు సంవత్సరాల నుండి కరువు వల్ల ఇంట్లో ఏ పదార్థము లేకపోవటం చేత ఇంటి ఆవరణంలో తులసి మొక్క నుంచి ఒక దళాన్ని లక్ష్మీనారాయణలకు భక్తితో కనుల కద్దుకొని సమర్పించేవారు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకరోజు రాత్రి పది గంటల సమయంలో తలుపు తట్టి శబ్దమైంది. ఒక్క ఓ ఈ వేళ ఎవరు వచ్చి ఉంటారబ్బా అని ఆలోచిస్తూ తలుపు తీసిన ధర్మయ్య దంపతులు మధ్య వయసురాలైన ఒక ముత్తైదు కనిపించింది. ఆమెలో ఏదో దివ్య తేజస్సు. ఇంత రాత్రివేళ ఇలా ఒంటరిగా వచ్చిన ఈమె ఎవరై ఉంటుంది అని తలుస్తుండగా ఆమె వీరితో ఇలా అన్నది, నాయనా, నేను పొరుగురు నుండి వస్తున్నాను. ఊరి నుండి ఊరు వెళ్తూ దారి తప్పి ఇటుగా వచ్చాను. రాత్రి కావడంతో సరిగా తెలియటం లేదు త్రోవ. ఈ రాత్రి మీ ఇంటనే విశ్రమించి తిరిగి ఉదయాన్నే వెళ్ళిపోతా అంటుంది. అప్పుడు దంపతులిద్దరూ ఆమె లోపలికి ఆహ్వానించి రమ్మని, అతిథి భగవంతుడితో సమానమంటారు కదా, కానీ ఆమెకివ్వడానికి ఇంట్లో ఏమీ లేదు. కాసిని మంచినీళ్ళు మాత్రమే ఇచ్చారు. ఇంట్లో పడుకోవటానికి ఒక చాప మాత్రం ఉంది. ఆ చాపనే ఆమెకిచ్చి ఆ రాత్రి ఆ చాప పైన ఆమె నిద్రించింది. తెల్లవారుగానే లేచి తిరిగి వెళ్ళటానికి సిద్ధమైంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఇలా అంటారు, తల్లి, నీవు తేజస్సుతో సాక్షాత్ జగన్మాత లక్ష్మీదేవిలా ఉన్నావు. నిన్ను వట్టి చేతులతో పంపుతున్నాము, ఎంతో బాధగా ఉందమ్మా. ఇప్పుడు అప్పుడు ఆమె, ఓ దంపతులారా, మీరు చింతించవద్దు, మీ ఇంట ఉండటానికి ఒప్పుకున్నాను ఒప్పుకున్నారు అదే నాకు పదివేలు అని అంటుంది. అప్పుడు శ్యామలమ్మ ఆమెకు బొట్టు పెట్టి పంపింది. ఆమె వెళ్ళిన తర్వాత కాసేపట్లో ఇంట్లో ఏదో చప్పుడు వినిపించింది. ఏంటా అని ఇల్లంతా చూడగానే నక్ష లక్ష్మీనారాయణల విగ్రహం వద్ద నుండి శబ్దం వస్తున్నట్లుగా వారు గమనించారు. అక్కడ కొన్ని బంగారు నాణ్యాలు పడి ఉన్నాయి. అప్పుడు వారికి జరిగిందంతా అర్థమైంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది వేరెవరో కాదు, సాక్షాత్ జగన్మాత లక్ష్మీదేవియే. ఆ తల్లి తానే ఇవ్వలేక కనీసం తగిన వసతి కూడా కల్పించకపోయాము అని బాధపడతారు. ఆ అమ్మవారిని అనేక విధాలుగా ప్రార్థిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన ఆ కుటుంబం ధనంతో పిల్లల పెళ్ళిళ్ళు ఘనంగా జరిపించారు. జీవితాంతం సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరికి ముక్తి పొందారు. దీపం లక్ష్మీ స్వరూపం. ధర్మయ్య దంపతులు రోజు లక్ష్మీనారాయణ విగ్రహం వద్ద దీపం వెలిగించేవారు. ఎంతటి కష్టమైనా సరే దీపారాధన మాత్రం మానలేదు. అందువలనే శ్రీ లక్ష్మీ మహాలక్ష్మి ఎంతో సంతోషించి వారింటిని అనుగ్రహించిందేమో. దీపం జ్ఞాన స్వరూపం కదా, దీపం ఐశ్వర్య స్వరూపం కూడా. దీపం ఉన్న చోట శ్రీ మహాలక్ష్మి చిరునవ్వుతో ఉంటుందట. ఎవరైతే నిత్యం దీపారాధన చేస్తారో వారింట్లో సిరి సంపదలు తులుతూగుతూ దేనికి లోటు లేకుండా ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయట. ఆ తల్లి అనుగ్రహం ఉన్నవారు సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. విన్నారు కదండి, అదన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లో పటం ముందు ఎవరైతే దీపారాధన చేస్తూ ఆ తల్లిని ప్రార్థిస్తారో తప్పకుండా ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటుండదు, లక్ష్మీ అనుగ్రహానికి కొద ఉండదు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత. శ్రీమాత్రే నమః.